అక్రమ ఇసుక రవాణాపై డయల్ హండ్రెడ్ కు సమాచారం ఇచ్చిన వ్యక్తిపై ఏకంగా అర్ధరాత్రి ఇంటికెళ్లి ఇసుక మాఫియా డాన్గా వ్యవహరిస్తున్న ఓ మాజీ సర్పంచ్ అనుచరులు దాడి చేసిన సంఘటన కరణ్కోట్ పోలీస్ స్టేషన్ పరిధిలో వీరిశెట్టిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. బాధితుల పోలీసుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. తాండూరు మండలం వీరిశెట్టిపల్లి గ్రామ శివారులోని కాగ్నా నది నుంచి అక్రమార్కులు ఇసుకను తరలివేస్తున్నారనే విషయం తెలుసుకున్న అదే గ్రామానికి చెందిన ఫిరంగి జర్నప్ప శుక్రవారం రాత్రి రెండు గంటల సమయంలో డయల్ హండ్రెడ్కు కరణ్కోట్ పోలీసులకు ఫోన్లో సమాచారం చేరువేశారు. దీంతో ఎస్ఐ తన సిబ్బందితో అక్కడికి చేరుకుని ఇసుక తరలిస్తున్నట్లు ట్రాక్టర్లను పట్టుకుని స్టేషన్కు తరలించారు. పోలీసులకు ఫిర్యాదు చేశాడనే కోపంతో జర్నప్పను ఇసుక మాఫియా డాన్గా పిలువబడే ఓ మాజీ సర్పంచ్ భీమప్ప మాఫియా గ్యాంగ్ శుక్రవారం అర్ధరాత్రి అతనిపై దాడి చేశారు. దీంతో అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇసుక మాఫియా అర్ధరాత్రి ఊళ్లకు వచ్చి దాడి చేయడంపై గ్రామస్తులు కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఇదంతా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో కూడా రికార్డైనట్లుగా జన్నప్ప తెలిపాడు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని కూడా తెలిపారు. ఫిర్యాదు తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసినా కూడా కేసు నమోదులో ఒక డ్రామాగా కొనసాగిస్తున్నట్లుగా సమాచారం. అలాగే జన్నప్ప కూడా భీమప్ప తనను బెదిరించాడనని, తనను తన పిల్లలను కూడా చంపుతానని, అలాగే పిల్లలు స్కూల్లో చదువుతున్నారని వారిని కూడా టీసీ ఇచ్చి పంపుతానని బెదిరిస్తున్నాడని పేర్కొన్నారు. తనకు ప్రాణహానికి ఉందని వాపోయాడు. ఈ విషయంపై శనివారం డీఎస్పీ ఫిర్యాదు చేయడానికి వచ్చినా కూడా డీఎస్పీ అందుబాటులో లేకపోవడంతో మరోమారు కరణ్కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డికి వివరించాడు. విఠల్ రెడ్డి ఫిర్యాదు స్వీకరించడం జరిగిందని, కేసు నమోదు చేస్తానని చెప్పడం జరిగిందని తెలిపారు. అయితే మరోసారి ఈ విషయంపై కూడా రాజీ కావాలని ఒత్తిడి తీస్తున్నట్లుగా జర్నప్ప పేర్కొన్నాడు. ఇదిలా ఉంటే పట్టుకున్న ఇసుక ట్రాక్టర్లు ఐదు ఉండగా రెండింటిపైన కేసు కావడంపై పోలీసులపై పలు విమర్శలు ఉన్నాయి. ఏది ఏమైనా కూడా డయల్ హండ్రెడ్ భరోసా కల్పిస్తుందంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తిపైనే దాడులు చేయడం, అది కూడా కాంగ్రెస్ గ్రామ కమిటీ సభ్యుడిగా ఉన్న జర్నప్పపై దాడి జరగడం గ్రామాలలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
పిరంగి జర్నప్రసాద్ నా పేరు, వీర్షెట్పల్లి గ్రామం, తాండ్ర మండల్. నేను హైదరాబాద్లో వర్క్ చేస్తా, వారంలో రెండుసార్లు ఊర్లోకి వచ్చిపోతుంటా. అయితే మొన్న మా రాత్రి ఉసుక నడుస్తుందని ఊళ్ళో హండ్రెడ్ ఫోన్ చేసినాం. హండ్రెడ్ రెస్పాన్స్ కాకపోతే కర్ణకోట పిఎస్కి ఫోన్ చేసినాం. కర్ణకోట పిఎస్కి ఫోన్ చేస్తే వాళ్ళు జవాన్లు వచ్చారు. జవాన్లతో పాటు నేను ఉసుకలోకి పోయినా. ఉసుకలకు పోతే కానిస్టేబుల్ అని నువ్వు వెళ్ళిపోయి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ లొల్లీలు అవుతాయి అన్నందుకు నేను ఆడికెళ్ళి వెళ్ళిపోయినా. ఆ తర్వాత ట్రాక్టర్ పట్టుకున్నందుకు భీమప్ప భీమప్పతో పాటు డ్రైవర్లు లేబర్లు వచ్చి మా ఇంటికి పోయారు. నేను బయట దాక్కుని పోయినారు కదా అని ఊళ్ళోకి పోతే నన్ను బస్ స్టాండ్ కాడ పట్టుకొని కొట్టుకుంటా వాళ్ళ ట్రాక్టర్ దగ్గర తీసుకెళ్ళిండు. లేకపోతే ట్రాక్టర్ ఇడిపిస్తావా చచ్చిపోతావా అని కూడా బెదిరించిండు. నాకు ప్రాణహాని ఉన్నది, నేను ప్రజానాయకుని వీర్షెట్పల్లి లోపల ప్రజానాయకుడి పైన దాడి చేసిండ్రు. మరంటే మా గ్రామం సంబంధించిన విద్యార్థులు కూడా అగ్గనూరు చదువుతున్నారు. నీ పిల్లల మొత్తం టీసీలు ఇచ్చి పంపిస్తా, నా ఉసుక ట్రాక్టర్ నడవనీయకపోతే అని అట్లా కూడా బెదిరించిండు. మాకు నా ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. నాకు భీమంతో ప్రాణ ప్రాణాన్ని ఉన్నది, ఎప్పుడు ఏం చేసేది తెలియదు, చంపేస్తాను కూడా నాకు బెదిరిస్తున్నాడు. వేరే వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు కానీ నేను ఎవరు ఫోన్లు లేపుతలేను. పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినందుకు నాకు ఊళ్ళోకి వచ్చిన ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఎస్ఐ కూడా లేదు బాయ్ ఇక్కడ ఉండొద్దు, నీకు మళ్ళీ ఏమైనా చేయగలరు, నువ్వు పిఎస్ నడవని పిఎస్కి వాళ్ళ రక్షకులా తీసుకొని వచ్చారు. వాళ్ళు కొట్టినందుకు తీసుకొచ్చి కంప్లైంట్ తీసుకొని మళ్ళా ఇంటికి పంపించడం జరిగింది. నిన్న వచ్చి హాస్పిటల్కి మొత్తం ఫోర్ థర్టీ వరకు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకొని ఊళ్ళోకి పోయినా ఊరు జనాలు ఏమన్నాడు, మాకు ఎందుకు చెప్పాలంటే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు చెప్పలేను, ఛార్జింగ్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ వచ్చి ఎస్ఐ గారికి కలవడం జరిగింది, కంప్లైంట్ ఇచ్చినాము. తొందరగా చర్యలు తీసుకోవాలని ఎస్ఐ కూడా అడిగినాం. ఆ తర్వాత ఆయన కూడా నేను కేసు చేస్తా బాయ్, మీరైతే గట్టిగా ఉండండి, నేను వాళ్ళ మీద కేసు చేస్తానని చెప్పడం జరిగింది సార్. అంతకే అగ్గనూరు భీమ సార్ మాజీ సర్పంచ్ ఆయన, మాజీ ఉస్కన్ సార్, ఓన్లీ ఉస్కన్ కొడతాడు.
ఎవరు భీమప్ప ఎవరు ఇంతకీ? ఆయన ఏం చేస్తాడు?
ముప్పై ఏళ్ళ నుంచి కొడుతున్నాడు. చూసి చూడనట్లా చూసి చూడనట్టు అంటే గ్రామం నుంచి వెళ్ళి మా ఊళ్ళో ఎవరు ఆయనకు భయపడతారు సార్. చేన్లు అలా మా చేన్లు అనేది అలా శివాలు ఉన్నాయి. శివ శివాలు ఉన్నందుకు కొడతారు కదా, మా చేన్లు కోసుకుపోతారు కానీ మా ఊరోళ్ళు భయపడుతున్నారు సార్.
డయల్ హండ్రెడ్కి నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అని వాళ్ళకి ఎట్లా తెలిసింది?
డయల్ అందరికి ఫోన్ చేసిన తర్వాత నేను ఎస్ఐకి ఫోన్ చేసినందుకు ఇన్ఫర్మేషన్ సార్ అగ్గనూరు వాళ్ళకు ఎవరు ఫోన్ చేసిన అనేది వాళ్ళకు ప్రతి ఎవిడెన్స్ మటుకు భీమాపత్త పోతుంది. ఎవిడెన్స్ ఏమనేది భీమాపత్త పోతుంది. అది ఎట్లా చేస్తుంది ఏం కథ అని తెలియదు సార్. మా ఇంటికి వచ్చి రెండున్నర అయింది సార్, రెండు రెండున్నర అయింది.
ఎన్ని గంటలకు వచ్చి కొట్టిర్రు నీకు ఇంటికాడ? ఎంతమంది కొట్టిర్రు?
పదిహేను నుంచి ఇరవై మంది ఉన్నారు సార్.
ఉమ్.
ఈ మాతో కూడా ఆడ సీసీ కెమెరా ఉన్నని తెలియదు. గ్రామ పంచాయతీలో సీసీ కెమెరా ఉన్నది. ఆ సీసీ కెమెరా ఈరోజు వచ్చిండ్రు ఆయన, అది పాస్వర్డ్ ఉన్నందుకు కానిస్టేబుల్ కూడా చూసి బాగాసేపు తిప్పలాడారు, రాలేదు తేనికి. ఇక రే ఒక ఎస్ఐ సార్ ఏమని మనిషి పంపిస్తా,
కనిపిస్తుందా అట్లా కొట్టింది?
అది చాలా చాలా చేసి కూడా రెండు నెలలు అయింది. అది రెండు నెలలు అయింది చాలా చేసి.
ఉమ్.
అది దాని నుంచి అయితే భీమంపై ఏంది అనేది వీడియోలు మీకు దగ్గరకు వస్తే కూడా మీరు కూడా అది చూస్తే భీమప్ప ఎసడు మనిషి ఏం కథ, రౌడీజం ఇంత చేస్తున్నా అనేది కూడా మీరు కూడా చూసి అవాకవుతారు. అందులో ఊళ్ళో కూడా ఆ రోజు భయాందోళన జరిగింది. ఏంది ఇంత మంది వచ్చి జర్నాపక్క ఏం చేస్తారు ఏం చేస్తారు అని అందరు భయపడి.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది మీ ఊర్లో ఇది?
ఇది ప్రతి సమ్మర్ నడుస్తుంది సార్. ప్రతి సమ్మర్ వర్షాలు పడ్డాయంటే రారు, వర్షాలు పడకపోతే మొత్తం వర్షాలు పడిన దినాలు మధ్యలోకి బాటున్నది అనమాట మా వాళ్ళ చేనులకి వెళ్ళి. శివరేమో చేనులు అతలున్నాయి, వాగేమో మాకున్నది. ఇక మీదెందుకు ఉసుక మాది మా శివరి కింద మేము కొట్టుకుంటామని ఇది చాలా రోజులు నడిపిస్తున్నాం సార్. ఇక అది ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే గారు కూడా నేను వేరే వాళ్ళ వేరే వాళ్ళ నుంచి ఫోన్ చేసి మాట్లాడినా, ఆయన మీటింగ్లో ఈరోజు అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి రేపు కలుపుతాం పోయి రేపు వస్తాం కలుస్తామని చెప్పారు. అంతే సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.